హాయ్ అండి, welcome back my channel Veg Foodies Rjy. ఇవాళ నేను ఫస్ట్ టిఫిన్తో స్టార్ట్ చేసి కర్రీ ఇవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసి ఇంకా మీషో నుండి నేను బ్యాంగిల్స్ బుక్ చేశానండి. ఇవి కూడా ఏ విధంగా ఉన్నాయన్నది ఇప్పుడు ఇందులో రివ్యూ ఇస్తాను. తర్వాత మా అత్తయ్య గారు ఇవాళ బెల్లం తొక్కు పచ్చడి చేశారండి. ఇది మొత్తం ఎలా చేశారన్నది, ఎంత కొలతలు ఇవన్నీ కూడా పక్కాగా ఇందులో చూపిస్తాను. ఈరోజు రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా మార్నింగే ఫస్ట్ ఉప్మా చేశానండి. ఈజీగా అయిపోతుందని చెప్పేసి ఉప్మా కోసం పోపులన్నీ వేసేసి తర్వాత ఉల్లిపాయలు వేసేసి తర్వాత నార్మల్గా నూకతోటే, అంటే వరి నూకతో చేశానండి. ఇది చాలా సింపుల్గా అయిపోతుందని చెప్పేసి ఇది ఆల్రెడీ తెలిసిన వీడియో కాబట్టి నేను ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసానండి. పోపులు వేసేసి తర్వాత ఉల్లిపాయలు ఇదే చూపించాను. ఇంకా డైరెక్ట్ ఉప్మా చేసేయడం చూపించానండి. ఎందుకంటే ఈరోజు పచ్చడి వీడియో షూట్ చేయాలని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గానే చేసేసానండి. ఇప్పుడు ఈ వర్ణోక ఉప్మా అన్నది అయిపోయింది. ఇప్పుడు తర్వాత కర్రీ కోసం అని చెప్పి నేను బొబ్బరి చిక్కుళ్ళు ఇవాళ ఫ్రై చేశానండి. ఉప్పు కారం వేసి బొబ్బరి చిక్కుళ్ళు ఫ్రై చేశాను. ఇది కూడా ఫాస్ట్గా అయిపోతుందని చెప్పేసి ఆల్రెడీ నేను బొబ్బరి చిక్కుళ్ళు కర్రీ ఇవన్నీ కూడా నేను షార్ట్ వీడియోస్లో పెట్టాను. మీకు కావాలంటే లింకులు అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, కామెంట్ చేయండి. మీకు ఇంకా నేను నార్మల్గా డ్రెస్సెస్ కానీ, పిల్లల బట్టలు కానీ, నా డ్రెస్సెస్ కానీ, లేదంటే బయట షాపింగ్ మాల్స్ కానీ ఏదైనా సరే మీరు కామెంట్ చేయండి. నేను కామెంట్ చేసిన వాళ్ళని నేను వీడియోలో పిన్ చేసి మరి నేను ఆ వీడియో షూట్ చేసి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తానండి. మీరు మర్చిపోకుండా కామెంట్ చేస్తేనే కదండి నేను ఏదైనా చేయగలను. ఇప్పుడు పప్పు కోసం కూడా పప్పు ఉడికిన తర్వాత ఉల్లిపాయలు వేసేసి పప్పు పులుసు కూడా చేసేసానండి. ఇప్పుడు నేను బ్యాంగిల్స్ తీసుకున్నానండి. 4 బ్యాంగిల్స్. ఇవి మనకి బడ్జెట్లో వచ్చేసాయి. గోల్డ్ ఫినిషింగ్తో వచ్చాయండి. మ్యాట్ ఫినిషింగ్ కాదు, లేదంటే టెంపుల్ జ్యువెలరీ ఫినిషింగ్ కాదు, డైరెక్ట్ గోల్డ్ ఫినిషింగ్తో వచ్చాయండి. 1 గ్రామ్ గోల్డ్ టైప్ వచ్చాయి. చాలా బాగున్నాయండి. నేను ఇవి ఒక 2 డేస్ వేసుకొని వాటర్ తడిపినా కూడా ఏం పోలేదండి. ఇదైతే 10కి 10 ఇవ్వచ్చండి, అంత బాగుంది క్వాలిటీ కూడా. ఇవి లైట్ వెయిట్గా ఉన్నాయి. డైరెక్ట్ గోల్డ్ అనుకుంటారు ఎవరన్నా సరే బ్యాంగిల్స్ చూస్తే, అంత బాగున్నదండి ఫినిషింగ్ అంతా కూడాని. నేను మీకు ఇది కనుక కావాలంటే లింక్ కామెంట్ చేయండి. నేను కామెంట్ చేస్తే నేను కింద లింక్ ఇస్తాను. డైరెక్ట్గా లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తుంటే రావడం లేదండి, అందుకోసం అని చెప్పి కామెంట్ చేయమని చెప్తున్నాను. కామెంట్ ఎవరో ఒకరు చేస్తే నేను కామెంట్లో పిన్ చేసేస్తాను. అప్పుడు రిమైనింగ్ అందరూ కూడా చూసుకొని డైరెక్ట్ ఆ లింక్తో వెళ్ళి తీసుకోవచ్చండి. అందుకోసం అని చెప్పేసి తొక్కు పచ్చడి కోసం అని చెప్పి మామిడికాయలు ఒక 80 మామిడికాయల వరకు తురిమేసి ఎండలో పెట్టేసి తీసేసి ఆ రోజు ఈవినింగే కలిపేయాలండి. ఇది ఎండే పని లేదు, అంటే ఎండ ఎక్కువ ఉంటే ఎండొచ్చు, కానీ వన్ డేనేనండి. ఇది మొత్తం అంతా కూడా ఎండలో పెట్టి ఈవినింగ్ 3 to 5 మధ్యలోనే కలిపేస్తారండి ఈ తొక్కు పచ్చడి అన్నది. ఇప్పుడు ఈ తొక్కు పచ్చడి కోసం అని చెప్పి 80 కాయలు అన్నాను కదా, ఇదంతా తురుముని నార్మల్గా మనం ఒక పెద్ద గిన్నెలో వేసేసుకొని పెద్ద పళ్ళెంలో కానీ, అందులో కొలతలు ఏంటంటే 80 కాయలకి ఒక చిన్న గ్లాస్, టీ గ్లాస్ ఉంటుంది కదా, దాండు ఆవాలు, అందులో సగం వరకు మెంతిపిండి. ఇలా అంటే కారాన్ని బట్టి, మీరు కారం తక్కువ తినేవాళ్ళైతే కొంచెం దీన్ని తక్కువగా తీసుకోండి. ఈ రెండింటిని మిక్సీ పట్టేసి అప్పటికప్పుడు మిక్సీ పట్టిన పౌడర్ని ఇందులో కలిపేసుకొని, ఇప్పుడు ఇందులో నేను చూపించిన ఈ గ్లాస్ ఉంది కదా, ఈ గ్లాస్ అంటే ఇప్పుడు మీరు కనుక ఆ సేమ్ టీ గ్లాస్తోనే తీసుకోవాలనుకుంటే టీ గ్లాస్తో ఒక 5 గ్లాసుల వరకు మొత్తం ఈక్వల్గా గ్లాస్ నిండా ఈక్వల్గా మనం 5 గ్లాసుల వరకు ఇది తీసుకొని, తర్వాత ఒక గ్లాస్ నుండి 1.5 గ్లాస్ వరకు ఉప్పు వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో నేను ఇందులోకి మా అత్తయ్య గారు ఒక అర కేజీ వరకు వెల్లుల్లిపాయలు ఒలిచేసి నూనెలో వేయించారండి. ఆ అర కేజీ వెల్లుల్లిపాయని కూడా ఇందులోనే కలిపేసామండి. ఇప్పుడు ఇందులో మనం ఒక 4 నుండి 5 గ్లాసులు సేమ్ టీ గ్లాసులు, లేదంటే ఇప్పుడు నేను పెద్ద గ్లాస్ చూపించాను కదా, దాంతో 1 నుండి 2 గ్లాసుల వరకు బెల్లం కూడా తురిమింది వేసుకోవాలండి. ఇది బెల్లం పచ్చడి అండి, చాలా టేస్టీగా ఉంటుంది, 1 ఇయర్ వరకు నిల్వ ఉంటుంది. ఇది జస్ట్ కలిపిన తర్వాత కొంచెం పులుపు ఎక్కువై కారం తక్కువైనట్టు అనిపించి నన్ను ఉప్పు చూడమంటే కొంచెం కారం ఎక్కువ కొంచెం పడుతుంది అనుకుంటా అని చెప్పాను, అందుకని కొంచెం వేశారండి. మీరు కారం బెల్లం పచ్చడి కదని కారం స్కిప్ చేస్తే బాగోదు, అన్నీ ఈక్వల్గా ఉండాలి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. మీకు ఇంకా కొలతలు పక్కగా కావాలంటే కామెంట్ చేయండి, నేను కామెంట్ బాక్స్లో మొత్తం అన్నీ కూడా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కొలతలతో పాటు పెడతాను, మీరు ట్రై చేయండి. ఇది ఇలా ఉన్నదాన్ని ఒక 2 రోజులు ఎండలో పెట్టేసుకొని మనం ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఒక సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారండి. మీరు ట్రై చేసే విధంగా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ ఉన్న కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా నా వీడియోస్ని షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. చూసారు కదండి ఎంత బాగుందో, ట్రై చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends, bye bye.